హలో అండి, నేను Aruna Nandagiri. పక్షులు చూడండి, తినే పిట్టలు వచ్చి ఇక పట్టుకొని పోతున్నాయి. ఇక్కడ తిను లేదు ఇక అంతే. ఇప్పుడే వచ్చింది, నేను మొబైల్ పట్టుకొని వచ్చేసరికి వెళ్ళిపోయింది. సరే ఇక అంతే మరి. అలాగనే టీ పెట్టుకుందాం. నైవేద్యం తినే పిట్ట ఇది థర్డ్ టైం పొద్దుటి నుండి. రెండు వచ్చినాయి. దానికి సీర అయితే మంచిగా తినత్తది. సీర, బెల్లపన్నం ఇంకా అట్లాంటివి అయితేనే తినేస్తుంది. ఇక మనం దేవుని దగ్గర పెట్టిన నైవేద్యాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ తెచ్చి పెడతా. ఇక ఇప్పుడైతే పూలు తీసుకొని పోయి పూజ చేసుకుందాం. మరి ఈరోజు ఇక శనివారం, మరి కలశం నిన్న వరలక్ష్మి వ్రతం అయింది కదా, తెల్లవారి శనివారం కలశం కదిలియాలి. ఇక ఇప్పుడు ఫస్ట్ అయితే దీపారాధన చేసి కలశాన్ని కదిలిచ్చి ఇక చూడండి నైవేద్యాలు అన్నీ కూడా తీసిన మళ్ళీ సర్దుకోవడం చాలా టైం పడుతుంది. ఇక కలశాన్ని ఒక్కసారి కదిలిచ్చి ఈ దీపాలంతా సంపూర్ణమయ్యేదాకా కలశం తీయ, దీపాలు సంపూర్ణమైనాక కలశం తీస్తా. ఇక ఇప్పుడు కూడా ఒక నైవేద్యం పెట్టాలి, బెల్లం అన్న పెట్టాలి. పెట్టి ఇక ఈ దీపారాధన సంపూర్ణమైనాక అన్నీ తీసి కలశం తీసి ఆ నీటిని ఎవరు దొక్కని ప్లేస్లో నీటిని వదిలేయాలి. ఇక అట్లా అంతే. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసిన నేను బియ్యపు రవ్వతోటి. ఇక వర్షం తగ్గింది కాబట్టి ఊకొస్తున్నాయి అక్కడ వరి ధాన్యం దగ్గరికి. అయితే మనము పూజలలో వాడతాం కదా బియ్యము, అవి అంతకుముందు అయితే స్వీట్ రైస్ చేసుకొని తినేటోళ్ళు, కానీ ఇప్పుడు ఎవ్వరు తింటలేరు. ఇక మనం ఇట్లా ఉప్మా ట్రై చేయొచ్చు, బాగానే ఉంటుంది. ఫుల్గా కడుపు నిండినట్టుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక ఎప్పుడైనా మనకు అవసరం ఉన్నప్పుడు ఇది కూడా ట్రై చేసి చూడండి. మరి ఈరోజు మరి మన వంట పప్పు, కందిపప్పు, టమాటా పప్పు, టమాటా పప్పు చారు. సింపుల్ కర్రీ, మన అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా ఏం చూపిస్తలేను. కొంచెం పప్పును వేయించి వేస్తున్నా అంతే.
10 మినిట్స్లో అవుతుంది. ఇక్కడ చూడండి, రైస్ కూడా అయింది. ఇక నిన్న చాలా పని అయింది కాబట్టి ఇవాళ ఎక్కువ రిస్క్ పెట్టుకోదలుచుకోలే. ఇక పూజ రూమ్లో అన్నీ చదురుడు, అది కూడా మళ్ళీ పని. అది అయిన తర్వాత వంట చేస్తున్నా. ఈరోజైతే సింపుల్ లంచ్, టమాటా పప్పు, చారు, అన్నము, పెరుగు, చట్నీ, ఇంతే. ఇక ఈరోజు పూజ రూమ్లో అన్నీ సర్దుకోవడం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ షూట్ చేయాలని అనిపించలేదు. ఇక సరే, పప్పు ఒక 10 నిమిషాలల్లో రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత మరి లంచ్ చేసేద్దాం. ఈవినింగ్ ఇంకేదైనా ఉంటే చూపిస్తాం. ఇక ఇప్పుడే టీ తాగుడు అయిపోయింది. ఇక కొంచెంసేపు అయినాక పైనకి వెళ్ళి వాకింగ్ చేద్దాం మరి. అండి, నేను అరుణానందగిరి. బంగ్లా పైకి వచ్చినాం. కొంచెం ముందుగా వచ్చేది ఉండే, కానీ చంద్రుడు ఇంత మంచిగా కనిపించాడు ముందుగా వస్తే. ఇక పౌర్ణమి దగ్గరలో ఉంది కాబట్టి చూడండి, ఫుల్ మూన్ మెల్లమెల్లగా అవుతుంది. పక్షులన్నీ గూటికి వెళ్ళిపోయినట్టున్నాయి ఆల్రెడీ. అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారికి ఇలాచీల మాల వేసి మరి వెంగమాంబ ముత్యాల హారతి కూడా ఇద్దాం. ఇక అన్నీ రెడీగా పెట్టుకున్న వెంకటేశ్వర స్వామి వారికి ఫస్ట్ ఇలాచీల మాల ఇద్దాం. నేను అరుణానందగిరి. ఇక ఈరోజు శ్రావణ శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి ఇలాచీల మాలను సమర్పించి మరి వెంగమాంబ ముత్యాల హారతి కూడా ఇద్దాం. ఇంకా చూడండి, మనకైతే ఈరోజు పుష్పాలు, కదంబ పుష్పాలు ఉన్నాయి. ఎంత సంతోషం అనిపిస్తుందో. సరే, ఇప్పుడైతే మరి వెంకటేశ్వర స్వామి వారికి ఇలాచీల మాల మెడలో అలంకరిద్దాం. 27 నక్షత్రాలకు 27 ఇలాచీలతోటి మాల. మాల తయారు చేసేటప్పుడు మనం చదువుదాం. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఈరోజు మరి శనివారం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఇలాచీల మాల సమర్పించడం, తర్వాత ఇక ముత్యాల హారతి కూడా ఇచ్చిన. అయితే ఈరోజు మనం వెంగమాంబ ముత్యాల హారతి రాత్రి ఇస్తాం కాబట్టి ఇక స్వామివారికి ఇప్పుడు పూజ చేసినాం. రాత్రి 9 గంటల తర్వాత మనం ముత్యాల హారతి ఇవ్వాలి. ఇక ఇక్కడైతే ముత్యాలు, తర్వాత పూలు కింద అయితే ముగ్గేసుకున్నాం ఫస్ట్ ప్లేట్లో పూలు, నైవేద్యం. ఇక ఇక్కడ స్వామివారికి కూడా ఇక్కడ నైవేద్యం సమర్పించడం. ఇది మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ దీపాలన్నీ కూడా సంపూర్ణమయ్యేదాకా మనం దీన్ని కదిలియకుండా ఉంచాలి. ఇక ఇట్లా పూజా విధానం అయితే సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం మరి. అయితే ఏదన్నా కార్యసిద్ధి కోసం అయితే కొన్ని రోజులు మనం చేసినట్టయితే ఆ రిజల్ట్ మీరు చూడొచ్చు.